ఎన్టీఆర్ -ప్రశాంత్ నీల్లకు షాక్......'డ్రాగన్'పేరుతో మరో సినిమా..? ఇదేం ట్విస్ట్? యంగ్ టైగర్ ఎన్టీఆర్ -ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో ఓ సినిమా రాబోతున్న విషయం తెలిసిందే. ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఈ నెల 20న ఈ మూవీకి సంబంధించిన అప్డేట్ రాబోతుందట. ఇప్పటికే ఈ మూవీని అధికారికంగా ప్రకటించారు. అయితే ఇప్పుడు షూటింగ్ డీటెయిల్స్తో పాటు సినిమా టైటిల్ను కూడా ఇవ్వబోతున్నారని సమాచారం. ఈ మేరకు సినిమా టైటిల్ నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఎన్టీఆర్ -ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో రావాల్సిన ఈ మూవీకి 'డ్రాగన్' అనే పవర్ఫుల్ టైటిల్ పెట్టారట. ఇప్పుడు ఇది చర్చనీయాంశమైంది. మరో 2 రోజుల్లో దీనికి సంబంధించిన క్లారిటీ రాబోతోంది. ఇదిలా ఉంటే ఎన్టీఆర్ -నీల్లకు షాక్ ఇచ్చాడు మేకర్. 'డ్రాగన్' పేరుతో ఓ మూవీని ప్రకటించారు. అశ్వత్ మారిముత్తు ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారట. నటీనటులకు సంబంధించిన వివరాలు తెలియాల్సి ఉంది. కల్పతి బ్రదర్స్ దీన్ని నిర్మిస్తున్నారు. కాలేజ్ బ్యాక్డ్రాప్లో ఈ సినిమా సాగుతుందట. 'World student of the decade' అనే క్యాప్షన్ ఆసక్తికరంగా ఉంది. ఇది తమిళ సినిమా అని తెలుస్తోంది. అయితే ఎన్టీఆర్, నీల్ది తెలుగు బేస్డ్గా రూపొందుతుంది. రెండు వేర్వేరు భాషలు కావడంతో ఆ సమస్య ఉండదు. కానీ ఇది పాన్ ఇండియా మూవీ. అన్ని భాషల్లో ఆ పేరుతోనే టైటిల్ లేకుండా చూసుకోవాలి. చిన్న సినిమా అని లైట్ తీసుకున్నా రిలీజ్ టైమ్లో అవి పెద్ద పెద్ద సమస్యలుగా మారే అవకాశం ఉంది. మరి దీన్ని నీల్ మామ ఎలా డీల్ చేస్తాడో చూడాలి. అయితే ఎన్టీఆర్ సినిమాకి ఈ టైటిల్ వినిపిస్తున్న నేపథ్యంలో ఈ విషయం తెలుసుకునే ముందే దీన్ని ప్రకటించినట్టు సమాచారం. ఇక ఎన్టీఆర్ సినిమాని ప్రశాంత్ నీల్ ఈ ఏడాది చివర్లో షూటింగ్ ప్రారంభిస్తారట. 2026 రిలీజ్ టార్గెట్గా సినిమాని తెరకెక్కించే అవకాశం ఉంది అని తెలుస్తోంది. ప్రస్తుతం ఆయన 'సలార్ 2'పై ఫోకస్ పెట్టారు. వచ్చే నెల నుంచి ఈ మూవీని ప్రారంభించే అవకాశం ఉంది. ఇప్పటికే సెకండ్ పార్ట్కి సంబంధించిన షూటింగ్ చాలా వరకు పూర్తయింది. ప్రభాస్పై కొన్ని సీన్స్ చేయాల్సి ఉంది. క్లోజప్ షాట్స్ వంటివి షూట్ చేయాల్సి ఉందట. అందుకే వాటిని 2-3 నెలల్లో పూర్తి చేయాలని భావిస్తున్నారు ప్రశాంత్ నీల్. ఆ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ కంప్లీట్ చేసి వచ్చే ఏడాది దీన్ని రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఓ వైపు 'సలార్ 2' పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చేస్తూనే ఎన్టీఆర్ మూవీని చిత్రీకరించాలని ఆయన భావిస్తున్నట్టు సమాచారం. చూడాలి ప్రశాంత్ షెడ్యూల్ సక్సెస్ అవుతుందా లేదా అన్నది.